Hello friends, welcome to Hyderabad dairy farm YouTube channel. ఈ వీడియో వచ్చేసి మనకి ఎర్రగడ్డ గేదెల మార్కెట్. ఈరోజు డేట్ వచ్చేసి మనకు 30 తారీఖు 11వ నెల నవంబర్ 2025. మంత్ ఎండ్ కాబట్టి గేదెలు, ఆవులు, బర్రెలు అన్నీ చాలా వచ్చినాయి. మీకు మొత్తం వీడియోలో చూపిస్తా ఏ విధంగా ఉన్నాయో. ఇవన్నీ దూడలు 1 ఇయర్ లోపల ఉన్నాయి. 6 months, 8 months, 7 months, Jafarabadi, Murrah అన్ని రకాలు వచ్చినాయి. దేవిని ఆవు నాటు కూడా వచ్చినాయి. ఇంకా దిగుతున్నాయి మార్కెట్లో, మీరు చూసుకోవచ్చు. ఇప్పుడే స్టార్ట్ అయింది మార్కెట్. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ నొక్కండి, మీకు ప్రతి వారం వీడియో నోటిఫికేషన్ వస్తుంది. గేదెలు అయితే చూసుకోవచ్చు ఏ విధంగా ఉన్నాయో ఈ మార్కెట్లో, ప్రతి వారం వస్తుంది. మీరు ఎవరన్నా కొత్త వాళ్ళు కనుక చూస్తే నా నెంబర్ సేవ్ చేసుకొని వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు గ్రూప్ లింక్ వస్తుంది. ఆ లింక్ ఓపెన్ చేసి ఫాలో చేయండి, మీకు అప్డేట్స్ వస్తుంది. లాంగ్ వీడియో కింద కమెంట్లో ఇస్తాను, మార్కెట్ మొత్తం చూసుకోవచ్చు.